శ్రీమాత్రే నమః. Kerala story, Bengal files, Kashmir files ఇవన్నీ బీజేపీ ప్రాపగాండా సినిమాలు అనేది ఒక వ్యాఖ్య. సోరోస్ ఎరువులతో చైనా పింగాణి గోళంలో పెరుగుతున్నటువంటి గంజాయి మొక్కల వక్ర భాష్యమే ఇది. మీరు ఎందుకు ఇలా చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో. కేరళ స్టోరీ సినిమాలో ఒక ప్రాథమిక స్థాయిలో ఉండే అమ్మాయిలు ఒక టెర్రరిస్ట్ వరకు వెళ్ళిపోయేంతలా వాళ్ళ బ్రెయిన్ కన్వర్షన్ కాబడుతుంది అంటూ చెప్పారు. అయితే అత్యంత తక్కువ అంటే గ్రాస్ రూట్ లెవెల్లో కూడా ప్రతి నిత్యము ఎంతో కొంతమంది అమ్మాయిలు ఇలా బ్రెయిన్ వాష్ కాబడుతున్నారు అంటూ కొంతమంది అమ్మాయిలు జాతీయవాదైనటువంటి రాజీవ్ మల్హోత్రా అనే వ్యక్తికి ఇచ్చిన ఇంటర్వ్యూలో చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విస్తుగొలిపే విషయాలు కూడా బయటపడతాయి. ప్రతి నిత్యం ఎంతరో అందరూ ఇలా బ్రెయిన్ కన్వర్షన్ కాబడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది తీవ్ర స్థాయిలో ఉన్న వాళ్ళు కొందరైతే, సాధారణ స్థాయిలో ఉన్న వాళ్ళు మరికొందరు. అస్సాంలో మరొక సంఘటన వెలుగులోకి వచ్చింది. డాక్టర్ రాకేష్ కుమార్ అనే వ్యక్తి యొక్క జీవితమే ఇది. రాకేష్ ఒక సాధారణమైన వైద్యుడు. అతడు తన వైద్యంతో అలాగే ఆర్థిక పరంగా కూడా తన చుట్టుపక్కల ఉండే పేదలకి సహాయపడుతూ వాళ్ళ తల్లో నాలుకలా మెలిగేవాడు. అతడికి ఒక అందమైన భార్య రూమీనాథ్. మంచి ఉన్నత విలువలు గల కుటుంబం నుంచి వచ్చిన ఆమె తన భర్తకి చేదోడు వాదోడుగా ఉంటూ ఒక మంచి గృహిణిగా ఉండేది. వీరికి బంగారం లాంటి ఒక రెండేళ్ల పాప. ఇలా అందంగా సాగిపోతున్న, ఆనందంగా గడిచిపోతున్న వారి జీవితాల్లో ఒక దుర్మార్గుడు కన్ను వేశాడు. అహ్మద్ సిద్దికి అనేటువంటి ఒక వ్యక్తి దృష్టి వీరి మీద పడింది. ఇతనేం మామూలు మనిషి కాదు. అప్పటి అస్సాంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ లో మినిస్టర్. అతడు ఈ రాకేష్ యొక్క హాస్పిటల్కి ఒకటి రెండు సార్లు వచ్చాడు. అతనితో పరిచయం పెంచుకుని దాన్ని స్నేహంగా మార్చుకున్నాడు. ఆ తర్వాత అప్పుడప్పుడు రాకేష్ ఇంటికి వస్తూ రూమీనాథ్తో పరిచయం పెంచుకుని ఆమెను పదే పదే అవసరం ఉన్నా లేకపోయినా ఆమెను పొగుడుతూ, ఆమె అందాన్ని, ఆమె తెలివితేటల్ని పొగుడుతూ ఉండేవాడు. తర్వాత ఆ స్నేహంగా మారడం, ఈ రాకేష్ లేనప్పుడు కూడా రూమీ దగ్గరికి వచ్చి రూమీని కలుస్తూ ఆమె తెలివితేటలు, ఆమె అందము రాకేష్ కంటే గొప్పగా ఉన్నాయంటూ ఆమె ఇలా తన టాలెంట్ని ఇంట్లో వేస్ట్ చేసేసుకుంటోంది అంటూ ఆమెను ప్రతిరోజు పొగుడుతూ ఉండేవాడు. కొన్నాళ్ళకి కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫు నుంచి అహ్మద్ సిద్దికి డాక్టర్ రాకేష్ భార్య రూమీనాథ్కు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానంటూ ఆఫర్ చేశాడు. సాధారణంగా ఎవరైనా మధ్యతరగతి ఉండే ప్రజలు రాజకీయాలు ఇలాంటి వాటికి చాలా భయపడతారు, దూరంగా ఉంటారు. అటువంటి సహజమైన ఆలోచనలు కలిగిన రాకేష్ కూడా భయపడితే ఈ రూమి, మీరు డాక్టర్గా సమాజానికి సేవ చేస్తున్నారు కదా, నేను ఎమ్మెల్యేగా సమాజానికి సేవ చేస్తాను అంటూ అతను ఒప్పించింది. సరే అనుకున్నారు. అయితే అహ్మద్ సిద్దికీకి అక్కడ డాక్టర్ రాకేష్ యొక్క పేరు ప్రతిష్టలు, ఇక్కడ రూమీనాథ్ మహిళ అవ్వడం వల్ల ఒక మహిళా సెంటిమెంటు ఉండడం వల్ల రూమీ ఖచ్చితంగా గెలుస్తుంది అని అనిపించే రూమీకి టికెట్ ఇచ్చారు. రూమీ సహజంగానే ఆ ఏరియాలో రాకేష్ పేరు ప్రతిష్టలు ఉండడం వల్ల రూమీనాథ్ ఎమ్మెల్యేగా గెలిచింది, ఎమ్మెల్యే అయిపోయింది.
అయితే నిజానికి అహ్మద్ సిద్దికి ప్లాను ఇక్కడితో ముగియలేదు, ఇప్పుడే మొదలైంది. అహ్మద్ సిద్దికి అప్పటి వరకు అప్పుడప్పుడు రూమీ దగ్గరకు వచ్చేవాడు. ఇక నుంచి రోజు రావడం మొదలుపెట్టాడు. ప్రతిరోజు రూమీని డాక్టర్ రాకేష్ కంటే తను చాలా తెలివైనదని, చాలా గొప్పదని, తన అందంలోని తెలివితేటల్లోని రాకేష్ని మించినదని, కాబట్టి రాకేష్ తనకు తగడు అంటూ కొత్త నెరేటివ్తో ఆమెను ప్రతిరోజు ఎంతో కొంత బ్రెయిన్ వాష్ చేస్తుండేవాడు. ఒకరోజు డాక్టర్ రూమీనాథ్కు జాకీ జకీర్ అనే ఒక బంగ్లాదేశీ యువకుడితో అహ్మద్ సిద్దికి పరిచయాన్ని కలిగించాడు. ఈ అహ్మద్ సిద్దికి ప్లాన్ ఏంటంటే, జాకీ జకీర్ ప్రతిరోజు రూమీని కలిసి ఆమెను లవ్ జిహాద్లో, లవ్ ట్రాప్ లో పడేసేలా చెయ్యడమే. జాకీ జకీర్ తన టాస్క్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాడు. రూమీ జాకీ కోసం ఏదైనా చేసే పరిస్థితికి దిగజారిపోయింది. జాకీ వలలో పడిపోయింది. ఒకరోజు జాకీ జకీర్ రూమీ కలిసి అహ్మద్ సిద్దికి ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారని, పెళ్లి చేసుకోవాలని, సారీ నికా చేసుకోవాలని చెప్పారు. అహ్మద్ సిద్దికి వెంటనే తన బంగ్లాలోనే రూమీకి మతాన్ని మార్చి ఆమెకు జాకీ జకీర్తో నికా చేశాడు. రూమీ చక్కని గొప్ప పేరు ప్రతిష్టలు కలిగినటువంటి తన భర్త గురించి కానీ, బంగారం లాంటి తన రెండేళ్ల బిడ్డ గురించి కానీ, తనను కని ఒక ఇంటికి అప్పగించినటువంటి తన తల్లిదండ్రుల గురించి కానీ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా జాకీ గారితో వెళ్ళిపోయి నికా చేసుకుంది. ఇక మతం మారిపోయిన రూమీ పేరు రుబియా సుల్తానా. ఈ రుబియా సుల్తానాగా మారినటువంటి రూమీకి ఇప్పుడు తన ఏరియాలో ఉండే ప్రజల నుంచి ఏదైనా నెగిటివిటీ వస్తుందేమో అనే భయంతో అహ్మద్ సిద్దికి ఈ రుబియా సుల్తానాని, జాకీ జకీర్ని బంగ్లాదేశ్ పారిపోయేలా చేశాడు. వాళ్ళు కొన్నాళ్ళు బంగ్లాదేశ్లో ఉన్నారు. తను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రాకేష్ తన రూమి ఎక్కడ ఉందో తెలియక వెతుకుతూ తను ఈ జాకీ గారితో పారిపోయిందన్న విషయాన్ని తెలుసుకుని రూమి ఎమ్మెల్యే, అలాగే అహ్మద్ సిద్దికి మినిస్టరు, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అవడం వలన ఆమెపై ఏమి చెయ్యలేక, ఆమెపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేక, ఆమెపై ఎవరు ఏది కేసు వెయ్యలేక ఆఖరికి ఒక ప్రెస్ మీట్ పెట్టి అహ్మద్ సిద్దికి ఇదంతా చేశాడు, మీరు కూడా తమ కూతుళ్లను, కోడళ్లను, మీ ఇంటి ఆడబిడ్డలను కాపాడుకోండి అంటూ పబ్లిక్ ఒక మెసేజ్ ఇచ్చి ఏడ్చి ఊరుకున్నాడు. ఇక అల్లుడిని మనవరాల్ని చూసినటువంటి రూమీ తల్లిదండ్రులు కూడా అల్లుడికి మనవరాలకి సపోర్టుగా ఉండి వాళ్ళని ఓదార్చారు. కొన్నాళ్ళ తర్వాత అహ్మద్ సిద్దికి బంగ్లాదేశ్కి ఉత్తరం రాసి ఆ గవర్నమెంట్ నొప్పించి జాకీ గారిని తిరిగి ఇండియా వచ్చేలా చేశాడు. తద్వారా రూమీ సారీ ఈ రుబియా సుల్తానా జాకీ జకీర్ మళ్ళీ ఈ రాకేష్ వాళ్ళు ఏ ఏరియాలో ఉండేవారో అన్నాళ్ళు అక్కడే రూమి ఈ రుబియా సుల్తానా జాకీ జకీర్ కలిసి కాపురం పెట్టారు. ఇన్నేళ్లు తన ఒక పేరు ప్రతిష్టలతో గొప్ప వ్యక్తిగా ఉన్నటువంటి రాకేష్ అది చూసి భరించలేక ఆ బాధను తట్టుకోలేక తన రెండేళ్ల కూతుర్ని తీసుకుని ఉత్తరప్రదేశ్ వెళ్ళిపోయి అక్కడ జీవించడం మొదలుపెట్టాడు. ఇక రూమి సారీ ఈ రుబియా సుల్తానా జాకీ గాడితో పబ్లిక్ గానే మరో కాపురం పెట్టి బతకడం మొదలుపెట్టింది. రెండేళ్లకు వాళ్ళకు ఒక కూతురు పుట్టింది. ఆ కూతురుతో బతుకుతుండగా సాధారణంగానే చాలా పీస్ఫుల్ మతస్థులైనటువంటి ఈ జాకీగాడు అండ్ బ్యాచ్ వాళ్ళ అసలు రూపాన్ని చూపించడం మొదలుపెట్టారు. ఆమె దగ్గర డబ్బులు తీసుకోవడం, ఆమెను ఒక సెక్స్ బానిసలా వాడుకోవడం, ఆమెను కొట్టడం, ఆమె దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి వాడి యొక్క విలాసవంతమైన వాడు వాడి పనులు వాడు చేయడం, మళ్ళీ డబ్బులు అవసరమైతే ఆవిడ దగ్గర రావడం, ఆమె కొట్టడం, తిట్టడం, తన్నడం, ఇదే పని. వాడితో విసిగి వేసారిపోయిన రూమి వాడి మీద కంప్లైంట్ ఇచ్చి పోలీసులకి వాడిని వదిలించుకుంది. అయితే ఇన్నాళ్ళు తను హిందూగా ఉండడం వల్ల కదా తనకి ఎమ్మెల్యే పదవి ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు తను ముస్లింగా ఈ రుబియా సుల్తానాగా ఉండడం వల్ల ప్రజలు తనని అంటే అసహించుకుంటారనే భయంతో ఆమె తిరిగి మళ్ళీ రూమీగా మారింది. ఇలా ఐదేళ్లు గడిచిపోయిన తర్వాత తర్వాత ఎన్నికల్లో రాకేష్కి ఆమె చేసిన ద్రోహాన్ని, కన్న కూతుర్ని వదిలి వెళ్ళిపోయిన ఆమె యొక్క చెడు స్వభావాన్ని, అంతేకాక ఆమె ఇస్లాంలో మారిపోయిన తర్వాత ఎన్నో అక్రమ వ్యాపారాల్లో ఇరుక్కుపోయిన వైనాన్ని గుర్తించిన ప్రజలు ఆమెను ఓడగొట్టారు. ఆ ఎన్నికల్లో ఆమె చిత్తుగా ఓడిపోయింది. ఇప్పుడు ఆ ఇస్లాంలో ఉన్నప్పుడు ఆమె చేసిన అక్రమ వ్యాపారాల నుంచి ఆమె బయటకు రాలేకపోయింది. ఖరీదైన కార్లు దేశంలో దొంగతనం జరగడం, ఆ ముఠా వాళ్ళు ఆ కార్లు తెచ్చి ఈ రూమీకి ఇస్తే ఈ రూమీ వాటిని సెకండ్ హ్యాండ్ కార్లుగా మార్చి వాటిని అమ్మడం, తద్వారా డబ్బులు సంపాదించడం. ఇప్పుడు రూమీ యొక్క నిత్య కృత్యము ఒక అంటే ఖరీదైన కార్లు దొంగతనం చేసే ఒక ముఠాలో కీలక వ్యక్తిగా రూమీ పట్టుబడింది. రూమీ ఇప్పుడు అస్సాంలో జైల్లో గడుపుతోంది. ఒక విలాసవంతమైన జీవితం కోసం, ఒక దౌర్భాగ్యవంతమైన జీవితం కోసం అందమైన జీవితాన్ని, తన బిడ్డని, మంచి భర్తని వదిలి వెళ్ళిపోయి ఇటువంటి దిగజారిపోయిన స్థితిలో పడిపోయింది రూమి. ఇది ఎమ్మెల్యేగా అలాగే ఒక మంచి చదువు చదువుకున్నటువంటి ఒక స్త్రీ యొక్క పరిస్థితి. ఇక చదువు లేని వాళ్ళు అసలు మన సనాతన ధర్మం గురించి ఏమాత్రం అవగాహన ఇంట్లో చిన్నప్పటి నుంచి కలిగించలేనటువంటి ఆడపిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. శ్రీమాత్రే నమః.